హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను very very special recipe corn flakes mixture. ఎలా చేయాలో చూపించబోతున్నా. సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే, బయట కొనేదానికన్నా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా అండ్ టేస్టీగా తినేయొచ్చు అనమాట. ఎలా చేయాలో చూపించబోతున్నాను, మీరు కూడా చూసి నేర్చేసుకుని మీ ఇంట్లో చేసేయండి. ఇవి Corn flakes ప్యాకెట్ మనకి బయట అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందన్నమాట. అది నేను నాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో తీసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా ఈ కార్న్ఫ్లేక్స్ని మనం ఓపెన్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లో ముందుగా పల్లీల్ని దోరగా వేయించేసేసి మనము తీసేసుకుందాము. పల్లీల్ని దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి కదా, బయటకు తీసిన తర్వాత ఇంకా మొత్తం కలర్ మారిపోతాయి. అలా కాకుండా నీట్గా మనం వేయించుకోవాలి. అలాగే కార్న్ఫ్లేక్స్ని కూడా మనము వేసుకుని ఆయిల్లో వేయించుకున్నాము. చక్కగా ఫ్లవర్ లాగా వచ్చేసినాయి కదా చూడండి. నీట్గా మన Corn flakes వేయగానే చక్కగా వేగిపోతున్నాయి, ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు వేసేటప్పుడు మాత్రం కొద్దిగా స్టవ్కి దూరంగా ఉండండి, ఎందుకంటే ఆయిల్ మొత్తం చింది మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే కరివేపాకుని మనం వేసుకోవాలి వేడిగా ఉన్న ఆయిల్లో. ఇలా మనం మొత్తం అన్నిటిని చక్కగా వేయించేసుకున్నాం కదా. చూడండి, మన Corn flakes మంచిగా మనము వేయించుకున్నాము. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని వేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా వేసుకుందాము. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్టు చూసి వేసుకోండి, మనం తయారు చేసిన దాన్ని బట్టి మీ అభిరుచికి తగినట్లు. ఒక హాఫ్ స్పూన్ వేసాను నేనైతే. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసేసుకుందాము. ప్యాకెట్ని పూర్తిగా నేను యూస్ చేయలేదు, కార్న్ఫ్లేక్స్ని హాఫ్ ప్యాకెట్ని యూస్ చేశాను అనమాట. ఇప్పుడు వేసిన మొత్తం అన్నిటిని మనం మిక్స్ చేసేసుకుందాము. నీట్గా చేసేసుకుంటే మన Corn flakes mixture సూపర్గా రెడీ అయిపోయింది. హెల్తీగా ఇంట్లోనే చేసేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.